హాయ్ అండి, welcome to our channel Sarala styles and vlogs. So వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి వీడియో మొత్తం చూసాక. అండ్ వీడియో స్కిప్ చేయకండి గాయస్, ప్లీజ్. వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు వీడియోలో ఏమున్నది అనేది అర్థమవుతుంది అనమాట. సో ఇది వచ్చేసి మండే వ్లాగ్. అండ్ మండే ఏం చేసామో అనేది వ్లాగ్ అనమాట. అండ్ మండే తెలిసిందే. సో ఓటింగ్ అండ్ ఓట్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో మా మమ్మీ అయితే లాక్ వేస్తుంది, వేసేసింది, ఇంకా స్లిప్స్ అయితే తీసుకుంది. మా చిన్నోడు పెద్దోడు అయితే ఆల్రెడీ వెళ్ళిపోయారు ముంగటికి. సో మా పెద్దోడు నేను వేస్తా అని అంటుండు. సో అతనికి తెలియదు ఎప్పుడు వేస్తామని. సో నేను కూడా వేస్తా అమ్మా అని సో ముందుకు వెళ్ళిపోయాడు అనమాట, గేట్ బయటకు వచ్చేసాడు. సో ఇంకా మా మమ్మీ కూడా బయటికి వచ్చేసింది. సో మీరు వేసారా ఓటు అండ్ ఎలా గడిచింది మండే? సో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడైతే ఓట్ వేయడానికైతే వెళ్తున్నాం. సో it's time to 4 కాదు 3 అనుకుంటా. సో 3 o'clock అయితే వెళ్ళాము. సో మార్నింగ్ రష్ ఉందన్నారు. సో ఇంకా ఆఫ్టర్నూన్ కూడా కొంచెం తక్కువ ఉంది అని అంటేనే సో అట్లా 2-3 o'clock అయితే బయలుదేరామంట 3 o'clockకి. అండ్ మా మమ్మీ అయితే గేట్ లాక్ వేస్తుంది. సో ఇంకా ఓటు వేయడానికైతే వెళ్తున్నాను అనమాట. సో వీళ్ళిద్దరిని ఎత్తుకోవాలన్నమాట. మేము ఎక్కడ వెళ్ళన్నా ఎత్తుకోవాలి. మా మమ్మీని చూస్తే మాత్రం సో ఎత్తుకోమంటారు ఇద్దరు. సో ఇంకా నేను ఒక్కదాన్ని ఉంటే ఇద్దరిని నడిపిస్తా. సో లేకపోతే ఇంకా వీళ్ళిద్దరు మా మమ్మీని చూస్తే మాత్రం సో కంపల్సరీ ఇంకా ఇద్దరిని అయితే ఎత్తుకోవాల్సిందే. అండ్ చిన్నోడిని ఇంకా నాకు చేయి కొంచెం నొప్పిలేస్తుందని దిగంటే సో ఇంకా దిగిండు. ఇంకా సో ఓటు వేయడానికైతే వెళ్తున్నాము. సో ఇది ఓటు వచ్చేసి మాత్రం స్కూల్లో అనమాట, ప్రైమరీ స్కూలు. అండ్ నేను చదువుకున్న స్కూల్ కాదు, మా అక్క చదువుకున్న స్కూల్ అనమాట ఇది. సో ఎప్పుడైనా సో అక్కడే పడుతుంది అనమాట మాకు ఓటింగ్ మాత్రం. సో ఇంకా ఫైనల్గా అయితే ఓటు వేయడానికైతే వచ్చినాము. అండ్ ఓటు వేసేటప్పుడు మాత్రం 4 మెంబర్స్ వెళ్ళేటాము అనమాట మేము. నేను, మా మమ్మీ, మా అక్క, మా డాడీ, 4 మెంబర్స్ ఇట్లనే నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం. కానీ ఈసారి 2 మెంబర్స్ మిస్ అయ్యారు. సో మా అక్క మా బావ వెంబడి వస్తా అని అన్నది ఓటు మీద అయిపోయాక. సో మా డాడీ అయితే సో ఇంకా చనిపోయాడు కాబట్టి 1 year అయిపోయింది. సో మా నాన్న కూడా మిస్ అయిపోయాడు అనమాట. And MLA elections, MP elections. So తనకైతే చాలా ఇష్టం ఓటు వేయాలి అని. సో అతను ఒక పార్టీ అనమాట మా నాన్న. అండ్ ఫైనల్గా అయితే స్కూల్లోకి అయితే వచ్చేసాము. ఈ స్కూల్ మాత్రం మా అక్క చదివిన స్కూల్ అనమాట, ప్రైమరీ స్కూలు.
పిల్లలు ఓటేసాము. అండ్ ఓటేసి అయితే వచ్చేసాము, బయటకు కూడా వచ్చినాము. సో ఫోన్స్ not allowed అన్నారు. సో అక్కడ సో మాకు తెలిసిన అక్కకైతే ఇచ్చినాం అనమాట. అండ్ ఓటేసి అయితే వెళ్తున్నాము. ఫైనల్గా ఓటేసి అయితే బయటకు వచ్చేసామన్నమాట. ఇంకా మా మమ్మ అయితే చూపిస్తుంది ఓటేసాము అని ఒక పిక్ అయితే తీసుకున్నాను అనమాట థంబ్నైల్ కోసం. సో ఇంకా ఇక్కడ బూత్లో కూర్చున్న మా వాళ్ళే అనమాట. అండ్ మా వదినే వార్డ్ మెంబర్, మాకు తెలిసిన వాళ్ళే అనమాట. సో ఫ్రమ్ బీఆర్ఎస్ పార్టీ అనమాట. సో ఇక్కడైతే కూర్చున్నాం. సో ఇంట్లో ఊరికే ఏం కూర్చుంటాంలే, కాసేపు అయితే ఇంకా బేగంపేటకి వచ్చేస్తా, ఇంకా 6 o'clock అన్నట్టు. సో ఇక్కడ ఒక 2 అవర్స్ అయితే స్పెండ్ చేసామన్నమాట. సో పిల్లలు ఊరికి ఇంట్లోనే ఉంటారు కదా, సో ఇక్కడికి వస్తే అన్నట్టు సో కొంచెం బయట గాలి కూడా కొట్టాలన్నట్టు నేనైతే ఇంకెప్పుడు కూర్చోము కదా అన్నట్టు మన ఇక మన ఆడోళ్ళ ముచ్చట్లు ఉంటాయి కదా అది ఇది అన్నట్టు ఇక ఆడైతే కూర్చున్నాం అనమాట. ఇక మా ఇద్దరు బాబులు, వీళ్ళిద్దరికైతే దొరికిందే ఛాన్స్ మా ఇద్దరు బాబులకైతే. సో ఇక్కడైతే ఆడుకుంటున్నారనమాట. సో వాటర్ బాటిల్ తోటి ఇంకా అది ఇది. సో యాక్చువల్లీ వాళ్ళ పెద్ద మమ్మీ వస్తానన్నమాట, మా అక్క వస్తానన్నది. సో ఆమె కోసం కూడా వెయిటింగ్. అండ్ ఓటేసా, మీరు అక్కడే నించోండి. సో ఇంకా తన కోసం అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. సో లాస్ట్ నేను బూత్లో కూర్చున్నప్పుడు స్లిప్స్ కొంతమందికి రాకపోతే అండ్ ఫోన్లో చూసి నేనైతే సో చెప్పేదనమాట, by house number, by surname. So ఇలా కొడితే స్లిప్స్ ఎక్కడ బూత్ నెంబర్ ఏంటిదని ఇన్ఫర్మేషన్ వస్తుండే. సో ఇప్పుడు అలాగనే కానీ ప్రింట్ చిన్న చిన్న ప్రింటింగ్ మిషన్స్. సో మా బాబు కూర్చుండు కదా, సో వెనకాల ప్రింటింగ్ మిషన్ ఉంది చిన్నది. సో నేనైతే ఫస్ట్ టైం చూసిన. అండ్ తను వచ్చేసి మా అక్క కూడా వచ్చిందనమాట. సో వీడియో తీస్తుంటే నేను ఎట్లున్నా చూడు, ఎందుకు తీస్తున్నావు, సో నేను ఏంటి వేసినా కదా మరి నేను చూపిస్తాను చూడు, ఓటు వేయనీకి పోతున్నాం కదా, సో మరి అట్లయితే నా ఓటు కూడా చూపెట్టు అని చూపిస్తుంది అనమాట. మనం ఓటుకి వెళ్తున్నామని ఎట్లా తెలుస్తుందని చెప్తుంది అనమాట. సో ఇంకా ఓటు అయితే చూపిస్తుంది. ఓటు అయిపోయాక సో మేమైతే పానీపూరి తినడానికైతే వచ్చామన్నమాట. సో చాలా డేస్ అయిందండి పానీపూరి తినక. అండ్ ఇంకా నేనైతే ఇంకా తినాలని డిసైడ్ అయిపోయాను. ఆల్మోస్ట్ టైం అయితే 5 అవుతుంది. సో 2 అవర్స్ టైం అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం అనమాట. సో బయటనే. సో పానీపూరి వచ్చేసి మా ఇంటి పక్కనే అన్నయ్య వాళ్ళది అనమాట. సో ఇంకా అసలు యాక్చువల్లీ పానీపూరి ఇంకా రెడీ కాలేదు, ఇంకా కొంతమంది వస్తే ఇంకా రెడీ కాలేదు, ఇంకా టైం పడుతుందని చెప్పారనమాట. సో కానీ మేము వచ్చాం కదా అన్నట్టు ఇంకా మాకైతే ఇచ్చిర్రనమాట. సో మీరు చూసారా టైం మాత్రం 5 అయిపోతుంది, 5 అవుతుంది. ఇంకా ఎండ చూడు ఎలా ఉందో. సో ఎండలు కూడా వర్షాకాలం అంటున్నారు, అయినా ఎండ కూడా 5 అవుతుంది. ఎండ ఎలా ఉంది చూడండి. సో ఇంకా ఫైనల్గా అయితే ఇంకా పానీపూరి అయితే నేనైతే తిన్నానన్నమాట. సో ఎంతో తింటామని పోతాము కానీ అది అందులో సగమే తింటాం అనమాట నేనైతే స్పెషల్గా. అండ్ మా పెద్దోడు కూడా పెద్దోడు కూడా తింటున్నాడు. అండ్ మా చిన్నోడు అయితే మంచిగా చైర్ పైన కూర్చొని తింటున్నాను అనమాట. అండ్ వాళ్ళకు కూడా నాలాగానే ఇష్టం పానీపూరి. సో ఎక్కువ అవుట్ సైడ్ ఫుడ్ అయితే పెట్టా ఎప్పుడో ఒకసారి. అండ్ చిన్నోడు కారం వాటర్ తోటి అయితే ఏం తినడు. పానీపూరి అయితే కడుపు నిండా అయితే తినేసాము. సో ఇంకా వెళ్ళాలన్నమాట. సో ఇంటికైతే వచ్చేసేయాలి. సో మా ఇంటికి వచ్చేసేయాలి కదా. సో సాటర్డే వెళ్ళి మండే వస్తా అని చెప్పాను కదా. సో మా ఆయన అయితే వస్తాడు అనమాట, ఇంకొచ్చి తీసుకెళ్తా అని చెప్పాడు. సో ఇంకా మా పెద్దోడికి అయితే స్వీట్ కావాలంట, స్వీట్ పానీ, లాస్ట్కి స్వీట్ మీఠా తింటాం కదా, సో మీఠా అయితే అడుగుతున్నాడు. అండ్ చిన్నోడికి కూడా చాలా అంట, హాయ్ చెప్తున్నాడు వీడియో తీస్తుంటే. ఇంకా ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చేసి ఏమేమి తీసుకెళ్ళి అవన్నీ మా మమ్మ అయితే ప్యాక్ చేస్తుంది అనమాట. అంటే ఇంకా కవర్లో వేస్తుంది అనమాట పిండి. అండ్ ఈ పిండి వచ్చేసి మాత్రం ఇంకా వర్షాకాలం వస్తుంది కదా, సో మా వాళ్ళకైతే సర్వపిండి సో చాలా ఇష్టం అనమాట. సో మమ్మీ కొంచెం బియ్యం మంచిగా పట్టి, సో మనకు రాదు కదా బియ్యం అంతా డస్ట్ అంతా తీసేసి క్లీన్ చేసి అని. సో ఇంకా మా మమ్మ అయితే 2 kgs ఖాళీ బియ్యం పిండి పట్టించింది అనమాట. అండ్ ఇది వచ్చేసి రాగి పిండి. సో మొన్న పట్టించింది రాగి పిండి అయిపోయింది అనమాట. సో జావ చేస్తున్నా కాబట్టి పిల్లలకి అండ్ ఈయనకు కూడా, సో పాలు ఇవ్వకుండా సో ఇంకా జావ చేసిన పిండి అయిపోయింది అనమాట. సో మా మమ్మీ కొంచెం తీసుకొని అండ్ రాగి జావ కూడా పిండి ఇచ్చిందనమాట పట్టి. అండ్ బియ్యం పిండి రాగి పిండి మాత్రం ప్రిపేర్ చేసింది. ఇది గప్చుప్ అని చెప్పాను ఇంతకుముందు పానీపూరి తిన్నాం కదా, సో ఆడనే వాళ్ళదనమాట, పక్కకే ఇల్లు, సో వాళ్ళు కూడా చేస్తారు. అండ్ సో నేను ఎప్పుడు వచ్చినా 50 రూపీస్కి ఆ ప్యాకెట్ అయితే తెచ్చుకుంటాను అనమాట. సో పిల్లలు తింటారు కదా అన్నట్టు ఇంకా నేనైతే అవి తెచ్చాను అనమాట. సో మమ్మీ కొన్ని తీసుకోమంటే తీసుకో, నేను తీసుకొని ఉండని పిల్లలకు ఉండని అని అంటుంది. అండ్ ఇంకా పిండి కూడా ఇంకా మొత్తం అన్ని ముళ్ళు కట్టేసింది అనమాట. చింతపండు, సో అది వచ్చేసి చింతపండు. సో మమ్మీ మొన్న రీసెంట్గా కొత్త చింతపండు అనమాట, ఇత్తులు మొత్తం తీసేసి పెట్టింది. సో కొంచెం కొంచెం తీసుకెళ్ళి నీ దగ్గర ఎక్కువ ఉంటే సో డబ్బాలలో నువ్వు చూడవు. అండ్ ఇక్కడ అమాసకి ఏదో అమాసకు పౌర్ణమికి ఏదో ముట్టుకోవద్దు అని అంటారు కదా, సో సడన్గా అయితే ముట్టుకుంటా. అండ్ సో అవి పురుగులు వస్తాయి. ఇంకా మా మమ్మీ అయితే కొంచెమే పెడుతుంది, ఇది అయిపోయాక మళ్ళీ వస్తే మళ్ళీ తీసుకెళ్ళు అని మా మమ్మీ కొంచెమే పెడుతుంది అనమాట. సరే మమ్మీ అని అన్న. సో ఇంకా మమ్మీ మాట కూడా వినాలి కదా. సో మనం బల్క్లో తెచ్చుకున్న ఏం చేస్తాం, ఈడ పురుగులు తప్పడం పట్టే తప్పడం తప్ప. సో కొంచెమే పెట్టమన్నా నేను కూడా. సో ఇంకా చింతపండు కూడా ముడి కట్టేస్తుంది. ఎవ్రీ ఇయర్ పసుపు, చింతపండు అండ్ ఈ పిండిలు ఇవన్నీ మా మమ్మీ అన్నీ ఎప్పుడు వచ్చినా, ఇప్పుడనే కాదు ఎప్పుడు వచ్చినా కూడా ఇట్లా అన్నీ కట్టి ఇస్తుంది అనమాట. చేసుకుంటుందో చేసుకోదో, ఎక్కడ పోతుంది బయట పిల్లల్ని పట్టుకోవాలి అన్నట్టు ఇంక ఇవన్నీ మొత్తం ఇస్తుంది అనమాట. సో కొన్ని తీసుకో మమ్మీ అని అంటే చాలు పిల్లలు ఉన్నారు తింటారు కదా అని అస్సలు తీసుకుంటూనే లేదు. సో ఇంక ఇట్లా కాదని ఇంకా నేనే వేసాను అనమాట. సో కొన్ని ఇంకా కొన్ని నేనే వేసాను ఎక్కువ. అండ్ అందులో అయితే పెట్టేస్తుంది. అండ్ అల్లం వెల్లిపాయ పొట్టు తీసిస్తాను. ఇక వద్దులే మమ్మీ నువ్వే అలసిపోయినావు, ఇంకా రోజు పనికి వెళ్ళాలి కదా, సో అవి తీసుకుంటే ఏడుంటావు, తీసి నేను పొట్టు తీసి అల్లం వెల్లి పొట్టు తీసి పంపిస్తా ఎవరితోటైనా, నువ్వు పేస్ట్ చేసుకో అని అన్నది. కాకపోతే వద్దులే మమ్మీ నీకు అంత రిస్క్ ఎందుకులే, సో ఆల్రెడీ చాలా రిస్క్ తీసుకుంటావు నా కోసం వద్దులే, ఇంకా రిస్క్ ఎక్కువ వద్దులే అన్నట్టు. సో నేనైతే అల్లం పేస్ట్ మాత్రం నేనే పొట్టు తీసుకుంటా అన్నట్టు బ్యాగ్లో వేసి అంటే వేసింది. అండ్ కలెమాకు కూడా, సో కలెమాకు మార్కెట్లో కొనుక్కొస్తాడని అక్కడైతే చెట్టుది అనమాట. సో ఏం కొనకండి అని ఇంకా తెంపి పెట్టింది అనమాట మా మమ్మీ. సో అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో చూడండి, ఆఖరికి కరివేపాకు నుంచి కూడా. ఇంకా ఫైనల్గా మేమైతే ఇంటికి వచ్చేసాము. అండ్ అలసిపోయాం కాబట్టి బండి మీద కూర్చొని. సో ఇంకా ఈయనైతే బిర్యానీ తెచ్చాడనమాట మా ఆయన. సో ఫైనల్గా బిర్యానీ అయితే తిన్నామన్నమాట. ఇది వచ్చి ఎప్పుడు తిన్నట్టు బిర్యానీ కాదు, ఈసారి నుంచి హిల్టన్ రెస్టారెంట్ అనుకుంటా ఇది. సో అక్కడ నుంచి అయితే ఆ హోటల్ నుంచి అయితే తెచ్చారనమాట. సో బిర్యానీ మాత్రం సూపర్ ఉంది, బాగుందండి. సో అందరం అయితే కడుపు నిండా తిన్నాము. సో ఇంకా ఫైనల్గా అయితే వ్లాగ్ అయితే ఇలా గడిచిపోయింది. సో మీరేం తిన్నారో, మీరు ఎలా గడిచిపోయింది డే మండే వ్లాగ్ కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. ప్లీజ్ కొత్త చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys, good night.